చూసుకున్నట్లయితే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్రంలో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు కావచ్చు, రేషన్ కార్డులో యాడింగ్లు కావచ్చు, రేషన్ కార్డులకు సంబంధించి మళ్ళీ మనకి స్ప్లిట్టింగ్ కావచ్చు, ఇలా ఏవైతే అందరూ చేసుకున్నారో దానికి సంబంధించి అప్లై చేసిన తర్వాత ఏ విధంగా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మీ వీడియో ఈ వీడియో అనమాట. సో ration card status ఎలా చెక్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ఏపీ సేవా పోర్టల్ అధికారిక వెబ్సైట్ అయిన మనకి VSWS గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం online.ap.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్ని అయితే మనం విజిట్ అయితే చేయాలి. హోమ్ పేజీలోని సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అనే సెర్చ్ మీద అయితే మనైతే లింక్ అయితే కనిపిస్తుంది అనమాట. దాని మీద అయితే మనం కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఇక ఇక్కడ సెర్చ్ లింక్లో ration card దరఖాస్తుకు సమయంలో ఇచ్చిన మనకి ఏదైతే ration card అప్లై చేసుకున్నప్పుడు దానికి సంబంధించి ఒక నెంబర్ అయితే వస్తుంది మనకి. ఇక నెంబర్ అనేది టీతో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ నెంబర్ అయితే ఉంటుంది. ఈ నెంబర్ని అయితే మీకు వచ్చిన మొబైల్ నెంబర్కి అయితే మీకు నెంబర్ అయితే వస్తుంది అనమాట. ఆ నెంబర్ని అయితే మీరు ఎంటర్ అయితే చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి క్యాప్చా కోడ్ అయితే అడుగుతుంది. కిందన క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ బటన్పై క్లిక్ చేస్తే ration card ఏ స్టేజీలో ఉందో, ఎవరి వద్ద ఉందో పెండింగ్ స్టేటస్ అయితే కనిపిస్తుంది అనమాట. మీ కార్డు సర్వీస్ ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలనేది కూడా తెలుస్తుంది అనమాట క్లియర్గా అక్కడ దాన్ని బట్టి. సో ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ అఫీషియల్ వెబ్సైట్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు ఎంటర్ ఆధార్ అనే దగ్గర ఎంటర్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉంది కదా, ఈ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ దగ్గర అయితే క్లిక్ చేయాలన్నమాట. మీరు ఈ సర్వీస్ స్టేటస్ దగ్గర క్లిక్ చేసి మీకు ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో రేషన్ కార్డుకి అప్లై చేసినప్పుడు కావచ్చు, ration card యాడింగ్ కావచ్చు, రేషన్ కార్డుకి సంబంధించి స్ప్లిట్టింగ్ కావచ్చు, ఇలా ఏది చేసినా కూడా నెంబర్ అయితే ఇస్తారు కదా, ఆ నెంబర్ని ఇక్కడైతే మీరు ఎంటర్ అయితే చేయాలన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత మీరు కొడితే అక్కడ మీకు క్యాప్చర్ అయితే అడుగుతుంది. అది కూడా ఓకే చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట అక్కడ. సో ఇది మనకి ఒక రేషన్ కార్డుకి సంబంధించి మీరు అప్లై చేసిన తర్వాత అది ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోవడానికి సంబంధించి అప్డేట్ అనమాట ఇది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.